చరిత్రలో మానవ సమాజాన్ని మార్చేసిన మూడు శక్తివంతమైన రాజకీయ విధానాలు. ఒకటి, దేశభక్తి పేరిట సంపూర్ణ అధికారం ఇచ్చిన fascism. మరొకటి, సమానత్వం పేరిట అందరి స్వేచ్ఛను కట్టిపడేసిన communism. ఇంకొకటి, ప్రజల చేత ప్రభుత్వం ఏర్పడే ప్రజాస్వామ్యం. ఈ మూడింటి మధ్య తేడా ఏమిటి, మనకు ఏది సరైన మార్గం, ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundham randi. ఈరోజు మూడు శక్తివంతమైన రాజకీయ విధానాల గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. ముందుగా fascism. అసలు ఈ ఫ్యాసిజంలో ఏముంటుంది అంటే, దీనిలో ఒకే ఒక నాయకుడు లేదా ఒకే పార్టీకి పూర్తి అధికారం ఉంటుంది. ప్రజాస్వామ్యం ఉండదు. ప్రతిపక్షాన్ని అణిచివేస్తారు. దేశభక్తి మరియు జాతి గర్వం అత్యధికంగా ప్రోత్సహించబడుతుంది. ప్రజల్ని ఎలా ఆకట్టుకుంటారు అంటే, మన దేశాన్ని మళ్ళీ శక్తిగా, మహాశక్తిగా మారుస్తామని హామీ ఇస్తారు. ప్రజాస్వామ్యం నిదానంగా పనిచేస్తుంది. ఒక శక్తివంతమైన నాయకుడు త్వరగా నిర్ణయాలు తీసుకోగలడని చెబుతారు. భయం పెడతారు. బయటి శత్రువులను భయం లేదా అంతర్గత విభజనలు చూపించి ప్రజలను ఒకే జెండా కిందికి ఏకం చేస్తారు. వీళ్ళ ప్రాపగాండా ఏమిటి అంటే, మీడియా, సభలు, ప్రసంగాల ద్వారా తమను రక్షకుడిగా చూపిస్తారు. చరిత్రలో ముఖ్యమైన సంఘటనలు: ఇటలీ, బెనిటో ముసోలిని 1922 నుంచి 1943 వరకు రోమన్ సామ్రాజ్య గౌరవాన్ని తిరిగి తెస్తానని హామీ ఇచ్చాడు. ప్రతిపక్షాన్ని నిషేధించాడు. మీడియాని కట్టడి చేశాడు. చివరికి హిట్లర్తో సెకండ్ వరల్డ్ వార్లో చేరి దేశాన్ని నాశనం చేశాడు. ఇక నెంబర్ 2 జర్మనీ, అడాల్ఫ్ హిట్లర్ 1933 నుంచి 1945 వరకు. మొదటి ప్రపంచ యుద్ధం ఓటమి తర్వాత ఆర్థిక మాధ్యమంపై ప్రజల కోపాన్ని ఉపయోగించాడు. ఉద్యోగాలు, ప్రతీకారం, జాతీయ పునరుద్ధరణ హామీ ఇచ్చాడు. నాజీ సిద్ధాంతాన్ని ద్వారా జాతి ప్రాధాన్యం, యూదుల వ్యతిరేకతను ప్రోత్సహించాడు. తర్వాత పరిణామం సెకండ్ వరల్డ్ వార్ 2లో హోలోకాస్ట్, కోట్లాది మంది మరణాలు. ఇక స్పెయిన్, ఫ్రాన్సిస్ ఫ్రాంకో 1939 నుంచి 1975 వరకు సివిల్ వార్ తర్వాత అధికారం చేపట్టాడు. దశాబ్దాల పాటు నియంతృత్వ పాలన. మరి ప్రజెంట్ జనరేషన్లో ఈ ఫ్యాసిజాన్ని ఫాలో అయ్యే ఏదైనా కంట్రీస్ ఉన్నాయంటే, ఇప్పుడు ప్రస్తుత కాలంలో నేరుగా fascism అనేవి ఏవి లేవు. కానీ అధికార తంత్రం, మీడియా నియంత్రణ, అధిక జాతీయత కొంతమంది ప్రభుత్వాల్లో కనిపిస్తూ ఉంటుంది. Next number 2 communism. Communism అనేది సమానత్వాన్ని లక్ష్యంగా పెట్టుకున్న వ్యవస్థ. వ్యక్తిగత ఆస్తి ఉండదు, అన్ని ప్రభుత్వ నియంత్రణలో ఉంటాయి. సిద్ధాంతం ప్రకారం ధనవంతుడు, పేద అనే విభజన ఉండదు. మరి వీళ్ళెలా ప్రజలను ఆకట్టుకుంటారు అంటే, సమానత్వ హామీ. ఎవరూ ధనవంతులు కాదు, ఎవరూ పేదలు కాదు. కార్మిక హక్కులు, పేదలు, కూలీలు, రైతులు సమాన హక్కులు పొందుతారని చెబుతుంది. యాంటీ క్యాపిటలిజం, ధనవంతుల లోభం వల్లే పేదరికం వస్తుందని ప్రచారం చేస్తారు. విప్లవ భావన, అన్యాయానికి వ్యతిరేకంగా నిలిచే నినాదం. ఈ క్యాపిటలిజంలో చరిత్రలో ముఖ్యమైన సంఘటనలు: రష్యా, సోవియట్ యూనియన్ 1917 నుంచి 1991 వరకు లెనిను తర్వాత స్టాలిను అధికారంలోకి చేపట్టారు. ప్రైవేట్ ఆస్తులను స్వాధీనం, పరిశ్రమ, వ్యవసాయం ప్రభుత్వ నియంత్రణలో, పరిశ్రమ అభివృద్ధి, అక్షరాస్యత పెరిగిన కట్టుబాట్లు, శుద్ధి కరువు. నెక్స్ట్ చైనా, మావో జెడాంగ్ 1949 నుంచి 1976 వరకు గ్రేట్ లీప్ ఫార్వర్డ్ కారణంగా పెద్ద కరువు, కల్చరల్ రెవల్యూషన్లో ప్రతిపక్షం అణిచివేత. ఇప్పటికీ కమ్యూనిస్ట్ పరిపాలన ఉంది కానీ మార్కెట్ సంస్కరణలు చేశారు. నెక్స్ట్ క్యూబా, ఫిడెల్ క్యాస్ట్రో 1959 నుంచి 2008వ సంవత్సరం వరకు యుఎస్ మద్దతున్న ప్రభుత్వాన్ని గద్దెదించాడు. ఉచిత విద్య, ఆరోగ్య సేవలు ఉన్న స్వేచ్ఛ పరిమితం. ప్రస్తుతం కమ్యూనిస్టు దేశాలు ఏమిటి అంటే చైనా, క్యూబా, వియత్నాం, లావోసు, ఉత్తర కొరియా. నెక్స్ట్ నెంబర్ 3 ప్రజాస్వామ్యం, democracy. ప్రజల చేత ఏర్పడే ప్రభుత్వం, ప్రజలే నాయకులను ఎన్నుకునే విధానం. ఇక్కడ అధికార విభజన ఉంటుంది, శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థలు. ప్రజలను ఎలా ఆకట్టుకుంటుంది అంటే ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉంటుంది, వ్యక్తిగత స్వేచ్ఛ, మాట స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, చట్టం అందరికీ సమానం. ప్రజల అభిప్రాయం ఆధారంగా ప్రభుత్వం మారుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ భారత్ అంటే మన దేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం. అమెరికా శక్తివంతమైన ఎన్నికల వ్యవస్థ. Japan, Canada, Australia parliamentary and presidential ప్రజాస్వామ్యాలు ఇవి. సో fascism అంటే శక్తివంతమైన నాయకుడు కానీ స్వేచ్ఛ కరువు. communism అంటే సమానత్వం హామీ కానీ వ్యక్తిగత స్వేచ్ఛ తక్కువ. ప్రజాస్వామ్యం అంటే స్వేచ్ఛ, సమానత్వం రెండు, కానీ క్రమశిక్షణ కోసం ప్రజల చైతన్యం అవసరం. చరిత్ర చెబుతున్న పాఠం ఏమిటి అంటే ఏ విధానమైన అధికారం ఎప్పుడూ ఒకే చేతిలో ఉండకూడదు. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Keep smiling.